అందరికీ నమస్కారం. నేను ముందు వీడియోలో డిస్కస్ చేశాను కదా, అంటే మనకి obesity అంటే ఊబకాయానికి గల అతి బరువుకు గల కారణాలు. ఈ వీడియోలో అతి బరువు అంటే ఏంటి అంటే obesity ఎంత బాడీ మాస్ ఇండెక్స్ ఉంటే obesity అంటాము, దే ఎంత ఒబే అంటే మనకి బాడీ మీద obesity వల్ల అతి బరువు వల్ల వచ్చే దుష్ప్రభావాలు ఏంటి, మనకి ఎటువంటి కాంప్లికేషన్స్ రావచ్చు ఫ్యూచర్లో, ఎటువంటి వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎటువంటి వాళ్ళు డైట్ మోడిఫికేషన్ చేసుకోవాలి, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఫస్ట్ వచ్చేసి అంటే మనం మనకి మన బరువు పెరగడానికి గల కారణాలు ఏంటో ముందు అసలు తెలుసుకోవాలి. అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, లేకపోతే మనం ఎక్కువ ఫుడ్ ఎక్కువ ఎక్సెస్ వెయిట్ తీసుకో ఎక్కువ ఫుడ్ తీసుకుంటున్నామా, తక్కువ ఎక్సర్సైజ్ చేస్తున్నామా, కూర్చొని పనిచేసే ఉద్యోగాల వల్ల ఈ extra eating plus sedentary life style, లేదా స్ట్రెస్ ఎక్కువ ఉందా, లేకపోతే నైట్ షిఫ్ట్స్ చేస్తున్నారా, ఇలాంటివన్నీ చూసుకోవాలి. థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే కార్టిసోల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లేదా మందులు వేసుకుంటున్నారా ఎవరైనా, ఫిట్స్గా సంబంధించిన మందులు కానీ, లేకపోతే ఇంకొంతమందిలో ఇన్సులిన్ వేసుకోవడం, షుగర్ పేషెంట్స్ షుగర్ వా పేషెంట్స్లో వాడే మందులు, ఇంకా ఎవరికైతే ఫిట్స్ ఉంటాయో వాళ్ళలో వాడే మందులు, డిప్రెషన్ ఇంకా సైకాట్రీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో వాడే, మానసిక వ్యాధులు ఉన్న వాళ్ళలో వాడే మందులు, ఈ మందులు ఇంకా స్టెరాయిడ్స్ ఇవి వాడుతున్నారా, ఇలాంటివన్నీ చూసుకోవాలి. ఇవి వాడిన వాళ్ళలో కూడా బరువు పెరిగే ఛాన్స్ ఉంటుంది. దాన్ని బట్టి మనం ఆ మందులు ఆపేసి అకార్డింగ్లీ మనం వర్క్ అంటే ఇది చేసుకోవాలన్నమాట, ఇన్వెస్టిగేట్ చేసుకోవాలి. సో మనకి బరువు ఎక్కువ ఉండడం వల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి అంటే మన బ్రెయిన్ మీద వచ్చేసి బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మనకి మతిమరుపు పెరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఇడియోపతిక్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ అనేది వచ్చే కూడా ఛాన్స్ ఉంటుంది. ఇంకా హార్ట్ మీద మనకి హార్ట్ హార్ట్ అటాక్లు వచ్చే ఛాన్సెస్ ఉండడం, బీపీ పెరిగిపోవడం, పల్మనరీ థ్రోంబో ఎంబోలిజం అంటారు, ఇంకా మనకి వారికోజ్ వీన్స్ అంటారు, నా కాళ్ళలో రక్తనాళాలు ఉబ్బిపోవడం, ఇలాంటివి జరగచ్చు. ఇంకా ఈ ఈ కొవ్వు వచ్చేసి మన లివర్లో డిపాజిట్ అయిపోయి గాల్ స్టోన్స్ అంటారు, అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఫామ్ అవ్వడం, ఇంకా NAFLD non alcoholic fatty liver disease or NASH liver మీద ఈ ప్రభావాలు ఉంటాయి. దాంతోపాటు మెటబాలిక్ సిండ్రోమ్, మనకి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, డయాబెటీస్ మెలిటస్ టైప్ టూ వస్తుంది. ప్లస్ పీసీఓడి, ఆడవాళ్ళలో అయితే పీసీఓడి, మగవాళ్ళలో అయితే టెస్టోస్టెరోన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల హైపోగోనాడిజం వస్తుంది. టెస్ట్ ఈ పీసీఓడి లక్షణాలు ఏంటి అంటే బరువు పెరిగిపోవడం, మనకి యాక్నే రావడం, పింపుల్స్ రావడం, దాంతోపాటు మనకి కింద మన ఫేషియల్ హెయిర్ పెరిగిపోవడం, జుట్టు రాలిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయిపోతాయి. సో వీళ్ళకి ఏంటంటే మెయిన్ మేనేజ్మెంట్ వచ్చేసి ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది.
వాళ్ళు ముఖ్యంగా బరువు తగ్గడం, ఇంకా ఈ ఎవరికైతే ఇన్ఫర్టిలిటీ అంటే ఎవరైతే రిప్రొడక్షన్ అంటే పిల్లలు కోరుకుంటారో వాళ్ళకి ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం. మిగతా వాళ్ళు వచ్చే మిగతా కాంప్లికేషన్స్ వచ్చేసి మనకి బాడీ మీద స్ట్రెచ్ మార్క్స్ పెరిగిపోవడం, ఇంకా మనకి పిగ్మెంటేషన్, మెడ అంతా నల్లగా అయిపోవడం, చంకలు నల్లగా అయిపోవడం, దాంతోపాటు స్ట్రెచ్ మార్క్స్ రావడం, డిప్రెషన్ లాంటిది రావడం, ఇంకా మనకి బాడీలో కొవ్వు బాగా పెరిగిపోవడం వల్ల మనకి క్యాన్సర్లు, కొన్ని రకాల క్యాన్సర్లు కూడా ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి oesophageal cancer, colon cancers, breast cancer, endometrial cancer, pancreatic cancer, దీంతోపాటు కిడ్నీ క్యాన్సర్. ఈ క్యాన్సర్లు అన్నీ కూడా ఎవరిలో అయితే ఎక్కువ బరువు ఉంటుందో వాళ్ళలో వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ ఫ్యాట్ అనేది డిపాజిట్ అవ్వడం వల్ల ఎక్స్ట్రా అంటే మనం నార్మల్గా ఎంత మన బాడీలో ఫ్యాట్ అకామిడేట్ చేసుకోగలుగుతుందో ఆ ఫ్యాటీ టిష్యూ అంతే చేసుకోగలుగుతుంది. అది కాకుండా ఎక్స్ట్రా వచ్చేసి అబ్నార్మల్ ప్లేసెస్లో డిపాజిట్ అయిపోయి ఈ కాంప్లికేషన్స్ అన్నిటికీ దారితీస్తుంది అనమాట. సో ఇప్పుడు బిఎంఐ వచ్చేసి ఇరవై మూడు వరకు ఇండియన్ డేటా ప్రకారం, అంటే సౌత్ ఏషియన్స్కి అయితే ఇరవై మూడు వరకు నార్మల్, ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు ఓవర్ వెయిట్ అంటారు, ఇరవై ఐదు దాటిన వాళ్ళు obesity. ఈ ఇరవై ఐదు దాటి తర్వాత దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళలో, లేదంటే ఆడవాళ్ళలో నడుము కొలత వచ్చేసి ఎనభై సెంటీమీటర్లు, మగవాళ్ళలో తొంభై సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఓవర్ వెయిట్ కింద కన్సిడర్ చేసుకోవాలి. వీళ్ళు వీళ్ళు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చూసు చేసుకోవాలన్నమాట. అమెరికన్ వెబ్సైట్ ఉన్నదన్నమాట. అందులో మనం ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి అనే అడ్వైజెస్ అవన్నీ అందులో ఎక్సర్సైజెస్ అవి మెన్షన్ చేశారు. మరి మీరు విజిట్ చేయొచ్చు. W W dot choose my plate dot government dot in అనమాట. W W dot choose my plate dot government website, ఇది అమెరికన్ వెబ్సైట్. ఇందులో వెళ్తే మీకు డైట్ మోడిఫికేషన్స్ అవన్నీ వాళ్ళు అందులో అడ్వైస్ చేశారు. దాంతోపాటు అంటే ఇప్పుడు మనకి బిఎంఐ నలభై దాటిన వాళ్ళలో ఈ కాం ఇందాక చెప్పిన కాంప్లికేషన్స్ ఉన్నా లేకపోయినా సరే వీళ్ళు ఆపరేషన్కి వెళ్ళిపోవాలి. ఆపరేషన్లో కూడా మనకి ఎండోస్కోపీ చా ఉన్నాయి. బలూన్ బలూన్ పెట్టి అంటే మన పొట్ట ఏదైతే ఉందో దాని సైజ్ కొంచెం తగ్గించేస్తారు. దానివల్ల మనం తీసుకునే ఫుడ్ తగ్గిపోతుంది. అది వచ్చేసి ఎండోస్కోపీ మెథడ్ ఉంటుంది. ఆపరేషన్ కూడా చేస్తారు. స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అని కొంతవరకు స్టమక్ని రిమూవ్ చేసేస్తారు, పొట్టనిలో భాగాన్ని స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ అంటారు. లేదా బ్యాండింగ్ చేసేస్తారు, లైగేషన్ అంటే కట్టేస్తారు అనమాట. అది మనకి ఎక్స్పాండ్ అవ్వకుండా ఎక్కువగా. ఇంకోటి వచ్చేసి Roux en Y bypass operation అని ఉంటుంది, అది కూడా చేస్తారు. నలభై అదే ముప్పై ఐదు బిఎంఐ దాటిన వాళ్ళు కాంప్లికేషన్స్ ఉంటే, అంటే పైన చెప్పిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి ఆపరేషన్ అవసరం. నలభై వాళ్ళకి కాంప్లికేషన్స్ ఉన్నా లేకపోయినా ఇది చేయించుకోవాలి. షుగర్ పేషెంట్స్లో ఎవరికైతే ఈ ఆపరేషన్ జరుగుతుందో వాళ్ళలో షుగర్ మొత్తం న్యాయ మొత్తం నయం అయిపోతుంది అనమాట.
ఇంకా మనకి మెడికల్ అంటే ట్యాబ్లెట్స్ కూడా బిఎంఐ ముప్పై దాటిన వాళ్ళలో ఈ కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటే మెడికల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి life style modification, exercise. Diet వచ్చేసి మనం తీసుకున్న డైట్ నార్మల్గా మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉన్న వాళ్ళు, అంటే ఎక్కువ కూర్చొని పనిచేసిన వాళ్ళు, మనం ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. రోజులో అట్లీస్ట్ ముప్పై నిమిషాలైనా కొంచెం వాకింగ్, బ్రిస్క్ వాకింగ్ కానీ రన్నింగ్ కానీ చేయాలి. వారానికి అలాగా నూట యాభై నిమిషాలు మనం ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. దాంతోపాటు మనం తీసుకుంటున్న క్యాలరీస్లో ఐదు నుంచి ఏడు వందల వరకు క్యాలరీస్ రెస్ట్రిక్ట్ చేసుకోవాలి. అంటే మనం రెండు వేల క్యాలరీస్ ముందు తింటున్నాం అనుకోండి కన్జంప్షన్ మన ఫుడ్లో, ఇప్పుడు మనం పదిహేను వందల క్యాలరీస్ మాత్రమే తీసుకోవాలి. ప్రోటీన్ డైట్ పెంచు ప్రోటీన్ ఇంటేక్ పెంచుకోవాలి. మన బాడీ యాభై కేజీలు ఉన్నవాళ్ళు అంటే అట్లీస్ట్ ఒక గ్రామ్ పర్ కేజీ ప్రోటీన్ అనేది మన బాడీకి మినిమం రిక్వైర్మెంట్ ఒకటి నుంచి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ వరకు. అంటే ప్రతి ఒక్కరికి మినిమం యాభై గ్రాముల ప్రోటీన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ క్యాలరీ రిస్ట్రిక్షన్ చేసినప్పుడు ప్రోటీన్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఫ్యాట్ తగ్గించుకోవాలి, రిఫైన్డ్ షుగర్స్ తీసుకోకూడదు, ఇంకా కూల్ డ్రింక్స్ ఇలాంటివన్నీ తగ్గించుకోవాలి. దాహం వేసినప్పుడు వాటర్ తీసుకోవడం మంచిది. ఫైబర్ ఎక్కువ తీసుకోవాలి ఫుడ్లో. ఇవన్నీ తీసుకోవడం వల్ల మనకి వెయిట్ తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా మనకి ట్రీట్మెంట్, మెడికల్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఓర్లిస్టాట్ అని, లిరాగ్లూటైడ్ అని, ఇంకా టాప్ టోపిరమేట్ అని, ఫెంటర్మిన్ అని, ఈ మాత్రలు అన్నీ ఉంటాయి. ఎవరికైతే కాంప్లికేషన్స్ ఉన్నాయో, వెయిట్ ఎక్కువ ఉన్నారో వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు చూస్ మీకు అంటే సూట్ అయ్యే మెడికేషన్ వాళ్ళు అడ్వైస్ చేస్తారు, డైట్ ప్లాన్ అడ్వైస్ చేస్తారు. దానికి స్టిక్ ఆన్ అయ్యి ఎక్సర్సైజ్ చేసుకుంటే ఈ కాంప్లికేషన్స్ అన్నీ తగ్గించుకునే ఛాన్స్ ఉంటుంది. Thank you.